తల ఎత్తి చూడజాలునే అలచీకటి ఎదుట నిల్చి యబ్జాప్తు కలన్ కలవచ్చి మేల్కయందున గల చేష్టలు మ్రోల నిల్చి కనుగోనగలదా? అట్లనే ఎరుక కనుగోనగలదా? ఇలలో సద్గురు బోధ నెరిగిన నరుని చేష్టలు గంటే నుల్లక్కి సద్గురు బోధౌట కనుగోనగలదా? అట్లనే ఎరుక కనుగోనగలదా?
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకను విడిపించుట ప్రకరణంలో మనం ఈరోజు 13వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో లేకనే పరిపూర్ణములో ఎరుక తోచి ఆ పరిపూర్ణమును గురు సంజ్ఞచే ఉండ చూసిన పిమ్మట తను లేనిది అనేటువంటి దృఢత్వాన్ని పొంది తను మృషగా భావించి విడుస్తుంది. ఏ విధముగా అంటే ఈ ఎరుక ఒక్కటే అయి కూడా రెండు రకములటువంటి పని ఏ విధంగా చేస్తున్నదో తద్విధానంగానే ఎరిగినటువంటి ఎరుక లేకుండా పోతుంది అనేటువంటి భావాన్ని చెప్తూ దీనికి యుక్తిగా చేతులు ఇచ్చుట పుచ్చుకొనుట రెండు పనులు అదే చేస్తుంది. అది కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈ పలుకే పలుకు అనబడేటువంటి ఈ వాక్యింద్రియము కూడా మంచి మాట చెడు మాట రెండు వ్యతిరేకమైనటువంటివి ఇదే అంటున్నది అని శిష్యునకు దృఢత్వాన్ని కలుగజేసినటువంటి భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారు ఈ కందార్థంలో నాయన శిష్య తల ఎత్తి చూడజాలునే అల చీకటి ఎదుట నిలిచి అబ్జాప్తు కళన్ కలవచి మేల్కయందున గల చేష్టలు మ్రోల నిలిపి కనుగొన గలదా, అట్లనే ఎరుక కనుగొన గలదా. శిష్య, ఎరుక తను లేని పిమ్మట అదే విధముగా ఇంకా ఏంటంటే నాయన పరిపూర్ణమును ఎరుక దర్శించగలదా? దర్శించిన ఎరుక ఉన్నదా, ఉంటుందా, అది ఉండబోతుందా?
అది కుదిరేది కాదు నాయన మాట. దానికే చెప్తున్నాను శిష్య, తల ఎత్తి చూడజాలునే. దేనిని? అలా చీకటి. దేనిని చూడలేదు? ఎదుట నిలిచి అబ్జాప్తు కళన్, పద్మములకు ఆప్తుడైనటువంటి సూర్యుని యొక్క కిరణాలను, ఆ ప్రకాశాన్ని చీకటి చూస్తుందా? అందున తల ఎత్తి చూడగలదా? చీకటి సూర్యుని ఎదుట నిలిచి కళను తల ఎత్తి చూడగలుగుతుందా? సాధ్యమాది? ఎందుకని? సూర్యుని కిరణము పడిన వెంటనే చీకటి లేదు. సూర్యునిలో చీకటే లేదు శిష్య. అలా పరిపూర్ణములో ఎరుక లేదు నాయన. ఇంకా ఇంకొక విషయం చెప్తాను నాయన. కల వచ్చి మేల్క ఎందున గలజేష్టలు మ్రోల నిలిపి కనుగొనగలదా? కల వచ్చింది శిష్య. కలలో అనేకమైనటువంటి కార్యక్రమాలు జరిగినట్లుగా, వాటిలో నీవు మమేకమైనట్లుగా, ఆనంద స్థితిని నీవు అనుభవించినట్లుగా, రకరకములైనటువంటి వ్యవహారములు చక్కబెట్టినట్లుగా కల వచ్చింది నీకు. ఆ కలలో అవి వాస్తవంగానే అనిపించాయి నీకు. సరే, మేల్క ఎందున గల చేష్టలు మ్రోల నిలిపి మేల్కన్నావు. కల నుంచి, స్వప్నావస్థ నుంచి జాగ్రత్తలోకి వచ్చావు. అయితే కలలో కన్నటువంటి చేష్టలు మరలా నీ ఎదుట ప్రత్యక్షమవుతాయా? అవి సాధ్యమా? అది ఏదైతే కల కన్నదో ఆ కల కనినటువంటి నేనేదైతే ఉన్నదో ఆ జ్ఞాతే కదా కలగన్నది కూడా. అది మెలుకవలో తను కలలో కన్నటువంటి ముచ్చట్లు ఏవైతే ఉన్నవో అవి మరలా ప్రత్యక్షమై వాటిని అనుభవించగలదా? అది కలలో నీవేదైనా ఒక గొప్ప అధికారిగానో లేకపోతే ఏదో ఒకటి ఒక భావన వచ్చింది నీకు, అలా కలగన్నావు. అది మెలకువలో నీకు మళ్ళీ అది కనబడుతుందా? అలా నీవు అవుతావా? తద్విధానంగానే శిష్య, అది ఎదుట మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో రాదు నాయన. కలలో ఉన్న విషయము మేల్కలో నీకు మరలా ప్రత్యక్షం కాదు. అట్లనే ఎరుక కనుగొనగలదా? దేనిని? పరిపూర్ణమును. అంటే కల వచ్చి మేల్క కల వచ్చింది. మేల్క మ్రోల నిలిచి అంటే ఎదుట నిలిచి, అందునగల ఎందునగల కల ఎందునగల చేష్టల్ని కనుగొనగలదా? ఎదుటగా మళ్ళీ వాటిని దర్శించగలదా అది? అట్లనే ఎరుక కనుగొనగలదా? దేనిని? పరిపూర్ణమును అట్లనే కనుగొనగలదా? చక్కగా అర్థం చేసుకో శిష్య. అట్లనే ఎరుక కనుగొనగలదా అంటే దేనిని కనుగొనలేదు? పరిపూర్ణమును కనుగొనలేదు. ఇలలో సద్గురు బోధ నెరిగిన నరుని చేష్టలు గంటే నుళ్ళకి సద్గురు బోధవుట కనుగొనగలదా? ఎందుకంటే నిజగురు మహాత్ముని దరిచేరి చతుర్విధ శుశ్రూషలు ఆచరించి తనుమన ధనములు అర్పించి ఉన్నదానిని ఉండజూసినటువంటి నిజగురు మహాత్ములు దగ్గర చేరినటువంటి వారు ఇక మరలా భ్రాంతిలోకి రారు. ఈ భూమి మీద సద్గురు బోధ నెరిగిన నరుని చేష్టలు గంటే నుళ్ళక్కి సద్గురు బోధవుట కనుగొనగలదా? అంటే ఎలా అంటే, మామూలుగా ఉండేటువంటి వారు చేసేటువంటి చేష్టలు నిజగురు బోధ నెరిగి స్థితి పురుషులైనటువంటి వారికి ఆ చేష్టలు నిజమా? కాదు కదా. అవి ఏం చేష్టలు? అవి ఒళ్ళక్కి. ఎందుకు ఒళ్ళక్కైనాయి? సద్గురు బోధవుట చేత ఒళ్ళక్కైనాయి. బోధ కాకపోతే ఒళ్ళక్కి కాదు, అవి నిజమే. సద్గురు బోధ అయిన తరువాత కనుగొనగలదా? కనుగొనలేదు శిష్య. ఇక్కడ పరిపూర్ణమును ఎరుక కనలేదు, కనజాలదు శిష్య. అట్లనే ఎరుక కనుగొనగలదా అని మనకు భగవద్ కృష్ణ దేశికం ద్వారా 96వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.